దాత ఆశయాలకు విరుద్ధంగా రాజమహేంద్రవరం గౌతమి జీవకారుణ్య సంఘం ఆస్తులను అన్యాక్రాంతం చేస్తున్నారని గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. మట్టే నారాయణమ్మ అనే దాత నలభై సంవత్సరాల క్రితం గౌతమి జీవకారుణ్య సంఘానికి పంతొమ్మిది పాయింట్ ఏడు ఎకరాల స్థలాన్ని దానం చేశారని తెలిపారు. స్థానిక ప్రభుత్వాసుపత్రి రోడ్లో ఉన్న గౌతమి జీవకారుణ్య సంఘంలో వృద్ధులకు టీకే విశ్వేశ్వరరెడ్డి తండ్రి తేతలి కనికిరెడ్డి జ్ఞాపకార్థం శుక్రవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గౌతమి జీవకారుణ్య సంఘానికి చెందిన ఆస్తులన్నీ వృద్ధాశ్రమం సంస్థకే చెందుతాయని దాత వీలునామా రాశారన్నారు. దాన్ని పట్టించుకోకుండా ఆర్టీఓ కార్యాలయానికి మూడెకరాలు, గోరక్షణ సంఘానికి మూడెకరాలు, దేవాదాయ శాఖ డీసీ ఆఫీస్, గెస్ట్ హౌస్ ఆలయానికి రెండెకరాల స్థలాన్ని నిబంధనలకు విరుద్ధంగా తీసుకున్నారన్నారు.
మా తండ్రి గారు అయినటువంటి తేతల కనకిరెడ్డి గారి యొక్క సంవత్సరీకం అంటే వర్ధంతి సందర్భంగా మన స్థానిక గౌతమి జీవకారుణ్య సంఘం యొక్క అనాథ వృద్ధులు, అనాథ పిల్లలు ఉన్నటువంటి ఈ శరణాలయంలో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి మరి వేసవకాలం దృష్ట్యా ఎండలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారికి ఒక రెండు కూలర్లు బహుకరించడం జరిగింది. అలాగే వారందరికీ పిల్లలకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి అందరికీ కూడా భోజన ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. మరి జీవకారుణ్య సంఘానికి వందల కోట్లు ఆస్తుందండి. ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి ఇది పంతొమ్మిది పాయింట్ ఏడు ఐదు ఎకరాలు. ఇది ఒక ఆవిడ ఆ పంతొమ్మిది పాయింట్ ఏడు ఐదు ఎకరాలని కూడా జీవకారుణ్య సంఘం స్వామి కారుణ్యానంద స్వామికి వీలునామా జీవకారుణ్య సంఘానికి చెందేలాగా రాసి వీలునామా ఆయనకి ఇవ్వటం జరిగింది. కానీ కొంతమంది వ్యక్తులు దీన్ని ఆక్రమించడం జరిగింది. ఆర్టీఓ ఆఫీస్కి అని చెప్పి మూడు ఎకరాలు లాగేశారు. అలాగే ఎండోమెంట్స్ వాళ్ళు ఒక రెండు ఎకరాలు లాగేశారు. గోరక్షణ సంఘం వాళ్ళు వాళ్ళు మూడు ఎకరాలు లాగేశారు. ఇలా ఎవరి పెట్టుకు వాళ్ళు ఈ అనాథలకు సంబంధించినటువంటి అనాథ వృద్ధ శరణాలయానికి సంబంధించిన ల్యాండ్ కానివ్వండి, అలాగే దీనికి సంబంధించి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. మిట్టపాడులో కానీ, రాజమండ్రి సిటీలో కానివ్వండి, బయట చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. వాటిని చాలా మంది కొంచెం అన్యాక్రాంతం చేయడం కూడా జరిగింది. ఇప్పుడు నేను కోరేది ఏంటంటే మన రాజమండ్రిలో మన కోటిలింగాల గుడి కానివ్వండి, మార్కండేయ స్వామి గుడి కానివ్వండి, గౌతమి ఘాట్ కానివ్వండి, పుష్కర్ ఘాట్ కానివ్వండి, లేదా పుష్కర్ ప్లాజా కానివ్వండి, ఎక్కడ చూసినా సరే మరి ముష్టివారు ఎక్కువ మంది ఉంటున్నారు. అక్కడ చాలా మంది అక్కడ పట్టుకెళ్ళి ఏంటంటే ఒకళ్ళు కాదు, ఇప్పుడు వెళ్ళి ఇస్తే ఎవరో గంటలో ఇంకొకళ్ళు వచ్చి ఇంకొకరు ఇస్తున్నారు. అలా రోజుకి ముగ్గురు నలుగురు అలాగా డిస్ట్రిబ్యూషన్ చేయడం వల్ల వాళ్ళు దాంట్లో సరిగా తినకుండా మళ్ళీ గోదావరిలో పాడేయటం, పొల్యూషన్ అవటం అన్ని జరుగుతున్నాయి. నేను కోరేది ఏంటంటే ఈ ఎవరైతే భిక్షాటకులు వీళ్ళు ఉన్నారో, అలాగే మన మార్కింగ్ మోరంపూడి సెంటర్ దగ్గర ఎక్కడ సిగ్నల్స్ పెడితే అక్కడ ఉండి కార్లు గడ్డొచ్చేస్తూ ఉంటారు. వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మరి కొన్ని వందల కోట్ల ఆస్తున్నటువంటి ఈ జీవకారుణ్య సంఘంలో షెల్టర్ ఏర్పాటు చేసి వాళ్ళకి కావలసినటువంటి ఫుడ్, అకామిడేషన్, వైద్యం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మరి రాజమండ్రిలో అడుక్కునే భిక్షగాళ్ళు ఎవరూ లేని విధంగా తయారు చేయాలన్నది నా కోరిక. మరి ఆల్రెడీ దాన్ని చెప్పడం కూడా జరిగింది. మరి వీలైనంత త్వరలోనే అది కూడా జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నా. కాబట్టి ఈ రాజమండ్రిలో ఎవరైతే భిక్షాటకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి అడుక్కునే విధానం మార్చి మానేసి ఇక్కడ జీవకారుణ్య సంఘంలో షెల్టర్ పొంది వాళ్ళందరూ కూడా హ్యాపీగా జీవించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇక్కడ అయిపోయింది మెడిసిన్, అక్కడ
ఉమ్.
ఇక్కడ నుంచోండి.
ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
కొంచెం అలా పక్క వచ్చేదా.
అటే వెళ్ళిపోండి మేడం గారు.